నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. నేను రేపు సాయంత్రం ఒక మూడు వెహికల్స్ తీసుకొని బయలుదేరుతా. రెండు ఇన్నోవా క్రిస్టల్, ఒకటి Mahindra X U five double zero W nine America sorry London నుంచి ఒకసారి ఇప్పుడే డబ్బులు పంపించిండు. ఈ మూడు బండ్లు తీసుకొని బయలుదేరుతున్నా. ఎవరన్నా మన తెలుగు వాళ్ళు జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే ఎప్పుడు సార్ రిటర్న్ ఎక్కించుకొని పోతాం. ఈ బండి విషయానికి వస్తే మారుతి బాలేనో ZETA వేరియంట్. ఇందులో సిగ్మా, డెల్టా, ZETA, ఆల్ఫా నాలుగు ఉంటాయి. ZETA అనేది జెడ్ఏ లెక్క, ఆల్ఫా అంటే జెడ్ఏ ప్లస్ లెక్క. పుష్ బటన్ వస్తుంది, alloy wheels, auto climate control A C, Bluetooth connection, music system, steering controllers, four power windows, power steering, A B S brake కూడా ఉంటుంది. టీఎస్ సారీ తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్, రెండు వేల పదహారు రెండో నెలలనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల మన దగ్గర ముప్పై ఒకటి వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఆరు వరకే జీవితకాలం ఉంటుంది. Nexa blue colour, manual diesel, twelve forty eight C C diesel engine, లీటర్కు ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. Maruti Baleno Zeta top end model customer మన దగ్గర తీసుకొచ్చి నేను వీడియో ఇస్తున్నా. బండి లక్ష పైన తిరిగింది, లక్ష పదో లక్ష ఇరవై తిరిగింది. కానీ ఇప్పుడు ప్రెసెంట్ అరవై తొమ్మిది వేలు ఉంది. అది రీడింగ్ గ్యారంటీ కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది. ఎందుకంటే ఢిల్లీలో లక్ష దాటి పెట్టిన బండ్లు ఇక్కడ లోకల్లో లోకల్ కొనుక్కోరు, లక్ష లోపు అయితే కొనుక్కుంటారు అనే ఉద్దేశంలో వీళ్ళు ట్యాంపరింగ్ చేసి పెడతారు. ముంగటి బంపర్, వెనక బంపరు, బానట్టు, డిక్కీ ఈ నాలుగు పెయింట్ అయినాయి. మిగతా పెయింట్ అంత ఒరిజినల్ ఉంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. Nexa blue colour Maruti Baleno two thousand sixteen manufacturing, sixteen registration, two thousand thirty one వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. డీజిల్ బండి లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్ లీడ్స్ పెట్టి లెఫ్ట్ సైడ్ చేసి చూసుకోర్రి, లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి. బానట్ ఇది ఒకటి పెయింట్ అయింది సార్, ఓపెన్ చేసి మళ్ళీ ఫిట్ చేసిర్రు. మీకు పాన పెట్టింది కూడా ఏర్పడుతుంది చూడరు. ఇగో right side apron original, right side chassis original, timing chain కంపెనీదే ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ సిల్ ఉంది. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. బానెట్ దాల్ భయ్య చోటు బానెట్ దాల్. టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. మారుతి బాలేనో ZETA వేరియంట్ బండికి అలాయ్ వీల్స్ వస్తాయి. Four power windows, power steering, push button start ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ వస్తుంది. లక్ష పైన తిరిగింది సార్, డెబ్బై వేలు రీడింగ్ ఉంది, రీడింగ్ గ్యారంటీ లేదు. పుష్ బటన్ స్టార్ట్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Steering controllers, auto climate control A C, Bluetooth connection, music system ఉంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ నెంబర్. ఒక గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు బండ్లే, గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి. ఢిల్లీలో కస్టమర్ ధర నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు, ఫైనల్ రేటు కాదు అది. మారుతి బాలేనో రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్. ఇంకోటి రెండు వేల పదహారు జనవరి రిజిస్ట్రేషన్ ఆల్ఫా బండి కూడా పెట్టిన ఈరోజు నేను. డిక్కీ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది, ఒక పాన పెట్టి ఓపెన్ చేసిర్రు.
స్టెప్ని మాత్రం వాడలే ఇప్పటి వరకు. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లనే ఉంది. సీల్ బండి. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రెండు కీస్ ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ బండి. రెండు వేల పదహారు రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పదహారు రెండో నెలలనే రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. మళ్ళా అక్కడ నుంచి మనం మార్చుకోవచ్చు. బండి కస్టమర్ నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద నా నెంబర్ ఉంది సార్, నాకే కాల్ చేయరు. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.